V cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. తన శాఖాపరమైన విషయాలపై ఫోకస్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఇలాంటి తరుణంలోనూ తెనాలిలో గల్లీలో మున్సిపల్ సిబ్బంది పనితీరు ఎలా ఉందో తెలుసుకోవడానికి స్వయంగా మంత్రి మనోహర్ రంగంలోకి దిగారు. తెనాలిలో జరుగుతున్న శానిటేషన్ పనులను చూసి సీరియస్ అయ్యారు. సిబ్బంది చాలటం లేదు, చెత్తా చెదారం తీసుకువెళ్లే మున్సిపల్ వాహనాలు చాలటం లేదని సాకులు చెప్పడంతో మున్సిపల్ సిబ్బందిపై అసహనం వ్యక్తం చేశారు మంత్రి మనోహర్. తెనాలి చినరావూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆయన పర్యటించారు. ఏ వార్డులో అయితే మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో వారిపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్కు, తెనాలి సబ్ కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చారు. ప్రస్తుతం పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డులలో వాట్సాప్ సేవలను ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఈ వాట్సాప్లో తెలియపరచాలని సూచించారు. రోడ్డు వెంట ఉన్న చెత్తా చెదారాన్ని అగ్గరుండి ట్రాక్టర్లతో ఎత్తివేయించారు. వార్డులలో మురుగు కాలువల్లో పూడికలు సక్రమంగా తీయించని అధికారిపై మండిపడ్డారు. పదమూడవ వార్డులో సచివాలయం కింద ఉన్న ఆడిటోరియం ప్రక్కనే చెత్తా చెదారం వెనుక భాగంలో మద్యం సేవించి పడేసిన గ్లాసులు, సీసాలు చూసి పోలీసు సిబ్బందిపై మండిపడ్డారు. టౌన్ ప్లానింగ్ అధికారిని పిలిచి నీపై ఆరోపణలు వస్తున్నాయి, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత చినరావూరు రైల్వే స్టేషన్ రోడ్లో మొక్కలు నాటారు.
కాదమ్మా, కొంచెం మనసు పెట్టి పని చేయండి. మీరేదో మేము మార్నింగే వచ్చేస్తున్నాం, అన్నీ బాగానే ఉన్నాయనుకుంటే ఎట్లా? సిబ్బంది ఏమైనా తక్కువ ఉన్నారా నీకు? ఏం ప్రాబ్లం నీకు?
షార్టేజ్ ఆల్రెడీ
షార్టేజ్ ఎంత ఉంది షార్టేజ్ మీకు?
పెట్టారు సార్, తమరు కూడా పెట్టారు సార్.
మామూలుగా తీస్తేనే అంత వస్తుందంటే మనం రెగ్యులర్గా తీ తీయడం లేదన్నాయి కదా. సిల్ట్ తీయాలమ్మా. డివిజన్ వరకు తీసుకొస్తే ఉపయోగం ఉంది. పక్కన డివిజన్ కూడా పిలవండి, రమ్మనండి, ఫోన్ చేయండి. ముందు తీసేయండి అమ్మా, తీసేసినాక మళ్ళీ కాలువలు తీద్దాం. కానీ ట్రాక్టర్లు ఇంకా తెప్పించండి బాబు. అది ఎందుకు అంత నింపుకేసుకుంటావు? నువ్వు వెళ్ళిపో, ఇంకో బండి తీసురా.
మీరు ఫోన్లు ఉన్నాయి, వాట్సాప్ ఉంది, మీరు ఫోటో తీసి ఆయనకి పెట్టి హెల్ప్ కావాలండి నాకని చెప్పొచ్చు కదా. ఇవాళ ప్రోగ్రామ్ పెట్టుకుని కూడా మీరు ఇట్లా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే ఏమనాలి మిమ్మల్ని? ఇంకా నేను వర్కర్స్ తీసుకున్నామని ఎస్ఐలో చేంజ్ చేస్తారు ఫోటో దిగడానికి కోసం.
వర్కర్స్ తీసుకున్నాం. అవును సార్, అదే సార్, వర్కర్స్ తీసుకున్నాం.
రమణాందని ఆ వెహికల్స్ కూడా ఏమున్నాయి మిగతా కూడా తెప్పించండి, ఆ బాబు కార్డు కూడా తెప్పించండి, పిలిపించండి ఇమీడియట్గా, అందరిని పిలిపించండి. ప్రతిసారి ప్రతి వార్డులో అందరం తిరగలేము కదా, బాధ్యత ఉండాలి కదా అధికారులు కూడా. అది కనపడలేదా నీకు? ఇది
అడుగుతాను.
ఏం ఆడుతున్నారే? వాట్సాప్ ఉంది, గ్రూప్ ఉంది, గ్రూప్లో పెట్టచ్చు కదా మీరు. ఏమడుగు ఎవరిని అడుగుతున్నావు నువ్వు? ఎవరు పేరు? ఎవరు మేడం గారు అంటే ఎవరు? ఇన్స్పెక్టర్ని. ఎక్కడ ఉన్నారు? ఆమె ఇక్కడే ఉన్నారు కదా. ఎందుకు మీరు ఎందుకమ్మా మీరు వాట్సాప్ గ్రూప్లో మీరు ఎందుకు పెట్టలేదు మెసేజ్? నేనేం చెప్తున్నాను, ఫోటో చూపించి ఫోటో పెట్టి మీరు ట్రాక్టర్ కావాలి ఇమీడియట్గా ఎందుకు పెట్టలేదు మీరు?
ఫొటోస్ అనేది వీడియో కూడా తీసుకో.
కనుక్కోండి అది కరెక్టా కాదా. ఎంహెచ్ఓ గారితో మీరు మాట్లాడండి, మాట్లాడండి మీరు. ఇది ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు అందరూ కూడా, ఇప్పుడు నువ్వు కూడా చెప్తున్నాను, ఫైన్. మొన్న కూడా నేను పాదయాత్ర వచ్చినప్పుడు నేను చూశాను ఇదే పరిస్థితి. అసలు కనీసం పట్టించుకోలేదు, కాలువలు మీరు పూడికి తీయడం లేదు. అది కరెక్ట్ కాదు. మీ మీకు ఆ భావన లేకపోతే ఎట్లా పనిచేయాలనే ఆలోచన? ఎన్నిసార్లు వచ్చి మేము ఇట్లా మీ వెంట పడతాం? ఎందుకు మీరు ప్రొద్దునే వచ్చి మీకున్న సిబ్బందితో మీరు చేపించారు? సంఘం అంత బాగున్నారా?
బాగున్నారండి. మీరు వస్తే కావాలండి.
ఇంకా హడావుడి చేస్తున్నారా?
లేదండి, మీరు చెప్పారుగా ఇక్కడ నుంచి వస్తే అంతమంది రావద్దన్నారు.
ఇది చేసేయండి, మిగతా వాళ్ళు కూడా వస్తారు. వచ్చినాక అందరం ఒక్కొక్క ఒక్కొక్క సందు తీసుకుందాం ఒకేసారి, మొత్తం క్లియర్ చేద్దాం. ఇట్లా కాదు, ఇట్లా కాదు.
వాష్ మిషన్ కానీ ఏమి లేదు సార్.
ఇది ఆల్రెడీ ట్వంటీ ల్యాక్స్ టెండర్ పిలిచారు సార్.
ట్వంటీ ల్యాక్స్ అంటే దేనికి?
ఉప్పేసి పాడైపోతుంది.
ఇక్కడంతా కూర్చొని మందు తాగుతున్నారు.
ఏమో పాములు అన్నీ వచ్చేసి పిల్లలు వాళ్ళంతా వస్తుంటారు కదా.
అర్థమైంది, అర్థమైంది. చేపిస్తా, చేపిస్తాలేమో, చేపిస్తా, చేపిద్దాంలేమో. వన్ టౌన్ సిఎన్ బిలో అండి. ఏంది వ్యవస్థ ఇక్కడంతా?
గోడలు హైట్ తక్కువ ఉంటానని దూకేసి వచ్చేస్తున్నారు.
భయం తీసుకురావాలని నేనైతే సార్ చెప్పాను మీకు, తిరగాలి మీరు. ఈ ప్లేస్ ఐడియా లేదు. ఎస్ఎల్ ఏం చేస్తున్నారు? ఎవరు ఇక్కడ మనకి వన్ టౌన్లో ఏమన్నా ఎస్ఐ రెడీ?
ఇదంతా ఏంది అసలు? Everywhere people are sitting everywhere and having, what are you doing? ఇక్కడ సీసీ కెమెరా పెట్టించి మీరు మానిటర్ చేయండి. ఇది మొత్తం క్లీన్ అవ్వాలి, ఏరియా మొత్తం మొత్తం క్లీన్ అవ్వాలి. అవునా? ఎందుకు రిటర్న్ చేశారు ఆయన?
ఎంహెచ్ఓ గారు ఇచ్చిన దాని ప్రకారం చేశాను.
మీరు మీరు బ్లైండ్గా సంతకం పెడితే ఎట్లా? మీకు తెలియాలి కదా ఎవరు ఎట్లా పనిచేస్తున్నారు. ఎంహెచ్ఓనే లేడు, ఎంహెచ్ఓగా ఏం తెలుసు ఆమె ఏం పని చేస్తున్నారు? శానిటేషన్ సెక్రటరీ ఎక్కడ? ఏంటి మీ ఇద్దరు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి అసలు? యాక్షన్ తీసుకోవాలా మీ మీద ఏంటి?
లోపలే మొత్తం క్లీన్ చేశారు సార్. మేడం కూడా చూస్తాం. మొత్తం ముప్పై ట్రాక్టర్లు లిఫ్ట్ చేశాం సార్ మనం. కొంచెం అది మళ్ళీ ట్రాక్టర్ ఏం మేడం
మరి మీరే అంటున్నారు ట్రాక్టర్ అడిగితే ట్రాక్టర్ ఇవ్వడం లేదంటున్నారు, మరి ముప్పై ట్రాక్టర్ లిఫ్ట్ చేసామని అంటున్నారు.
అంటే ఈ అంటే ఇక్కడ దాకా సార్ కొంచెం మేము
ఉండింది రబీష్, మీరు బాబ్ క్యాట్తో లిఫ్ట్ చేయించచ్చుగా. బాబ్ క్యాట్ కూడా రిపేర్లో ఉందా? జేసీబీలు ఏమైనా కాదు, ఎందుకు చేయలేదంటున్నా?
జేసీ గారు.
మనుషులు ఎందుకు దానికి? మనుషులు కాలువల కోసం వాడుకోవచ్చు కదా మీరు.
కంపోస్ట్ లో కూడా మొన్న వెళ్ళిన మొక్కలన్నీ ఇవన్నీ వేస్తేనే వెహికల్స్.
పనులన్నీ మానేసి వారం రోజులు ఈ నెలంతా, ఈ రోజు నుంచి మనం నెక్స్ట్ వారం, I mean next నెల మూడో వారం వరకు మనం ఓన్లీ శానిటేషన్ మీద ఫోకస్ చేద్దాం అమ్మా, సరేనా?
తప్పకుండా అండి, తప్పకుండా.
మీరు అందరు స్టాఫ్ని దీనికోసం ఇన్వాల్వ్ చేయండి. మీరు ఒక నీట్గా ఒక ప్లాన్ తయారు చేసి ఈ డివిజన్లో ఈ వార్డులో మనం పర్యటించడమే కాకుండా వీళ్ళు అక్కడ ఉండి సూపర్వైజ్ చేసేటట్టు మనం చేయాలి. లేకపోతే వీళ్ళు అసలు సరిగ్గా చేయాలి. మీరు కౌన్సిలర్స్తో కూర్చుని మాట్లాడుకుని ఒక ప్లాన్ తయారు చేయండి మీరు. దాని ప్రకారంగా మీరు మాకు చెప్తే సబ్ కలెక్టర్ గారిని నేను మానిటర్ చేయమని చెప్తాను ఆఫీసర్స్ తోటి. ఒకసారి జాగ్రత్తగా చూసుకుందాం. కానీ ఇట్లా ఇట్లా వదిలేస్తే మాత్రం అది కరెక్ట్ కాదు. వీళ్ళు అసలు
పది రోజులు సార్ ఈ ముప్పై ట్రాక్టర్లు అన్నారు, మేము కొట్టింది ఈ చుట్టుపక్కల ముప్పై ట్రాక్టర్లు తీయంగా ఇంకా అంత తుక్కు ఎలా వచ్చింది సార్? మేడం గారు చెప్పారు ఇప్పుడు.
మీరు చెప్పండి మీ లెక్క ఎంత, ఎన్ని ట్రాక్టర్లు వచ్చి ఉంటాయి
అది ఇదే కనపడింది, అసలు తీయలేదు,
చెప్పు తల్లి, నువ్వు చెప్పు, నీ నీ లెక్క ఏంది?
తీయలేదు కదా సార్. ఇదే ఇప్పుడు మనం చూసిన తుక్కే ఉంది, అసలు తీలా తీలే.
ఇంతకుముందు ఏం రాలే ట్రాక్టర్లు అసలు.
అది నేను చెప్తుంది, మేడం గారు ముప్పై ట్రాక్టర్లు తీసామన్నారు, తీసింది ఇదే. మేము చూ చెప్తున్నాను, ఫోన్ చేసి చెప్తున్నా, మేడం గారు తీయండి తీయండి అంటే మినిస్టర్ గారి ప్రోగ్రామ్ ఉంది, ట్రాక్టర్లు లేవు, ఆ తుక్కు తీసే ఎక్కడ వేయాలో
లోపల
నా ప్రోగ్రామ్ నా ప్రోగ్రామ్కి దీనికి ఏం సంబంధం?
తెలియదు, పదకొండో వార్డులో వేయాలి.
అవునా, ఒక నిమిషం, అదేమో సమాధానం?
వేసేవాళ్ళము.
అదేం లేదు సార్, అది అట్లాగే సార్.
ఇంకోసారి అట్లా పదం వచ్చినట్టు ఊరుకోను నేను. నా ప్రోగ్రామ్కి మీ కార్యక్రమానికి సంబంధం ఏంటి?
అదేం లేదు సార్.
ఒక్క ట్రాక్టర్ కూడా ఇంత మటుకు తీయలే.
ఏం సంబంధం?
ఇవాళ తీస్తున్నారు మీరు వచ్చారని అంతే.
అట్లాగే ఆ లోపల అదంతా కూడా అట్లా
అది కాదమ్మా, రాంగ్ కదా అట్లా మాట్లాడడం. అంత లూజ్గా ఎట్లా మాడతారు మీరు? ఎట్లా మాడతారు మీరు అంత లూజ్గా?
నేను కనీసం సెంటర్లో కృష్ణుడి బొమ్మ దగ్గరది కూడా తీయమంటే ఇవాళ తీశారు, ఇప్పుడు మీరు వస్తున్నారని.
ముందుగా శానిటరీ ఇన్స్పెక్టర్ బాధ్యత లేదు సార్. నేను వచ్చిన కానీ వాళ్ళ మీదే అంటున్నాను. నేను కంపెనీ మామూలుగా మీటింగ్ పెట్టి మాట్లాడటం కూడా జరిగింది. వాళ్ళు బాధ్యతగా వ్యవహరిస్తే అంత దాకా ఉండదు.
మీరు మీ టీంలోంచి ఒకరిని నోడల్ ఆఫీసర్కి వేయండి దీనికి, ఈ డివిజన్కి.
శానిటరీ ఇన్స్పెక్టర్
కనీసం వార్డులో వర్క్ జరుగుతుంటే ఒక కౌన్సిలర్కి కూడా మాకు తెలియపరచట్లేదు.
ఒకరిని పుట్ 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 సంబడి.
మొన్న కావాలి ఆ ఫాగింగ్ చేసేటప్పుడు మటుకు రెండు సార్లు నుంచి ఫోన్ చేస్తున్నారు అంతేగాని ఏది తెలియదు.
హెల్త్ ఆఫీసర్ గారు ఉన్నారు, మేస్త్రి గారు ఉన్నారు, నగర దీపిక ఇంతమంది ఉన్నా కూడా శానిటేషన్లో ఇంకా మెరుగుపడకపోతే ఇంకా బాగుంది.
ఏ ఒకటి వంకలు చెప్తున్నారు, వర్కర్స్ రాలేదనో
ఏదేదో అనుకోవాలి, ఎమ్మటే వేయాలి.
ఎంతమంది టోటల్ నగర దీపికలు ఇక్కడ?
ఏదో. ఒకళ్ళే వార్డుకు ఒకళ్ళు, డివిజన్కి
ఒకలా?
వార్డుకు
నలుగురు.
ఎవరు ఈ వార్డుకి ఎవరు?
జ్యోత్స్న.
ఏరి
ఈ అమ్మాయి అండి నగర దీపిక.
ఏమ్మా చేస్తుంటావా ఏంటి మరి ఈ గ్యాప్ ఏంటి? ఎక్కడ వచ్చింది ఈ గ్యాప్?
రెండు లోపల తీపించాం సార్. తర్వాత ట్రాక్టర్.
కాదమ్మా, మీరు లోపల తీపిచ్చారు, రోడ్ని ఎందుకు అట్లా వదిలేశారు? కాలువలో పూడికలు ఎందుకు తీయడం లేదు?
వర్కర్లు రావట్లా, వాళ్ళు సెలవు పెడుతున్నారు, వీళ్ళు సెలవు పెడుతున్నారు అని చెప్తున్నారు సార్ మాకైతే.
ఎంతమంది ఉన్నారు మొత్తం వర్కర్స్? ముప్పై ఐదు మంది వర్కర్స్ ఉన్నారు, అయినా కానీ సరిపోదా? అరే ఏం లెక్క చెప్తావు అమ్మా నువ్వు నాకు?
వెహికల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
కాదు, మీరు ఏం లెక్క చెప్తున్నారు? పన్నెండు మందితో చేయించుకున్నాను ఒక్కొక్క డివిజన్. ఈరోజు ముప్పై ఐదుకి ఎదిగారు. ముప్పై ఐదు నంబర్ కూడా మీకు సరిపోదంటే ఇంకేం చెప్పాలి మీకు?
మా ward
Go out of my ward.
మరి ఎందుకు మరి మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
ఏమని సార్
ఆమె సరిగ్గా పనిచేయడం లేకపోతే శానిటరీ ఇన్స్పెక్టర్ కాదు, మీరు చైర్పర్సన్ గారితో ఎందుకు మాట్లాడలేదు ఎన్ని రోజుల నుంచి?
చెప్తున్నాను కదా సార్, నేను చెప్పాను కదా ఇదంతా చేపిస్తాం చేపిస్తాం అంటున్నారు అని చెప్పి నేను
She will not have coordination with the lower people, sir.
అది కాదమ్మా, కాదు
Sanitary సెక్రటరీతో కానీ వర్కర్స్తో కానీ she had issue in my ward.
ఒక మాట అన్నట్టయితే అసలు ఏంటని తెలిసి మాట్లాడేవాళ్ళం, లేదా వేరే వాళ్ళు మార్చేవాళ్ళం.
In whole division she had it.
అది కాదమ్మా, మీరు మీరు కౌన్సిలర్గా మీరు చైర్పర్సన్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ఏది కౌన్సిల్ సమావేశంలోనే కాదు, కౌన్సిల్ సమావేశం వదిలేండి, మిగతా టైంలో చెప్పి ఈ విధంగా ఉంది ఆమెను మార్చాలని చెప్పి మీరు ఆమె చెప్పుంటే
అంటే రేపు తీపిస్తాను ట్రాక్టర్లు లేవు అని ఇంకా కారణాలు చెప్తే నేను కూడా సరే అన్నాను సార్.
మా అది అది ఒక్కరోజు సమస్య. జనరల్గా నేను పోయి పోయినసారి కూడా వచ్చినప్పుడు అదే చెప్పా కదా, ఎక్కడ చూసినా నాకు ఇబ్బంది అనిపిస్తుందని. ఆ రోజు ఆరింటికి వచ్చి తిరిగాను కదా నేను, ఆ రోజు కూడా కనపడింది కదా నాకు.
వచ్చారు.
So from my ward she was shifted to Koratala Srinivas ward. అక్కడ కూడా వాళ్ళ వల్ల కాల వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తే again she came to this division.
Why she retained here first of all? ఏమండి, when she is not performing why she retained here? మీకేంటి ఎంహెచ్ఓకి ఏంటి దీంట్లో? మరి ఎందుకు స్ట్రిక్ట్గా ఉండరు మీరు? రిపోర్ట్ లేకపోవడం ఏంటి?
ఉండవా ఆఫీస్ రికార్డ్స్ అన్ని చించేస్తారా? లేకపోతే నేను చెప్పింది పట్టించుకోలేదా పోయినసారి? పోయినసారి క్లియర్గా I told for Delhi I wanted to actually remove her that day. First time కదా చూస్తుందని నేను ఓపిక పట్టాను. డెరిలిక్షన్ ఆఫ్ డ్యూటీ క్లియర్ కనపడింది నాకు. రిబ్బన్ కటింగ్ చేసి ఒక వంద బోర్డులు తయారు చేయండి, ఈ స్థలం మున్సిపాలిటీది అని. ఓకేనా? తహసీల్దార్ గారిని వెంట పెట్టుకుని మీకు ఎక్కడ ఇట్లా అనిపిస్తే అక్కడ మీరు బోర్డు పాతేసి రండి. You increase enhance the fine. మీరు కూడా కౌన్సిల్లో తీర్మానం చేయండి అమ్మా. You enhance the fine. ఇట్లా పెడితే ఎట్లా అండి? ఖాళీ స్థలం ఎవరేం చేస్తారు? దానికి ఎవరు బాధ్యులు? పెట్టండి, దాన్ని వాడుకుందాం, మన మున్సిపాలిటీ తీసేసుకోండి. అది ఇంత ఇర్రెస్పాన్సిబుల్ ఉంటే ఎట్లా? చాలా తప్పు కదా అది. వీళ్ళు కూడా ఎవరు కంప్లైంట్ చేయలేదా పక్కింటి వాళ్ళు? మీకు ఇప్పుడు రాలేదా పీజీఆర్ఎస్లో కానీ లేకపోతే మీకు వాట్సాప్లో కానీ?
ఇదంతా కంప్లైంటే కదా సార్, ఇదంతా దోమలు వాళ్ళకి.
ఏమ్మా వీళ్ళు ఎవరో తెలుసామ్మా మీకు?
మీకు ఐడియా ఉందన్నారు చెప్పండి.
హెల్ప్ చేయగలుగుతామని అడుగుతున్నా మిమ్మల్ని. త్రీ హండ్రెడ్ ఉంటుందా?
ఐదున్నర రెండు ఒక ఫైవ్ హండ్రెడ్ అండి.
త్రీ హండ్రెడ్ ఉంటుందా? Five hundred. Okay.
ఎక్కువ ఆదాయం అయితే అంత ఉంటుంది, ఒక వన్ ఫిఫ్టీ టూ రెండు వందలు రెండు వందలు ఉంటుంది.
ఆదాయం? ఓకే. సేల్స్ ఎంత ఉంటాయి?
సేల్స్ రోజుకొచ్చి ఒక ఏడు వందలు అలా ఉంటుంది.
ఓకే. గ్రూప్లో ఉన్నారా మీరు ఏమన్నా? పొదుపు సంఘాలు లేరా? మన ఉన్నారా?
డ్వాక్రా ఉన్నామండి, అది సరిగా కట్టట్లేదని వేరే వాళ్ళు కట్టట్లేదండి సరిగ్గా, వాళ్ళ వల్ల ఇంటర్మీడియట్ వరకు.
ఏం ప్రాబ్లము? నువ్వేం నువ్వేం చదువుకున్నావా? ఇంటర్మీడియట్ పాస్ అయ్యావా? ఓకే.
లేదండి, కొంచెం సబ్జెక్ట్ ఒకటి.
టెన్త్ పాస్ అయ్యావు కదా? ఓకే,
ఏదన్నా అవకాశం ఏమన్నా ఉంటే టెన్త్ మీద మాకు ఏమన్నా చూడండి సార్.
షూర్ అమ్మా, అందుకని అడుగుతున్నా కదా. మీలాంటి వాళ్ళు కష్టపడి మెయింటైన్ చేసుకుంటున్నప్పుడు మీకు సపోర్ట్ చేయడం కోసం అడుగుతున్నాం.
Okay sir.
Very good. ఎక్కడ ఉంటారు మీరు?
ఇదేనండి మా ఇల్లు.
ఇదే మీ ఇల్లా? ఓకే. ఈ ఇంటి పక్క ఎవరిది అది ఆ స్థలం?
ఆ స్థలం కొంతేమో మా మామయ్య వాళ్ళ తమ్ముడు గారిదండి, కొంతేమో అక్కడ అంకుల్ వాళ్ళదని అన్నారు.
ఎందుకు అట్లా వదిలేశారు? అట్లా ఖాళీగా వదిలేస్తే వాళ్ళు ఇక్కడ ఉండరా?
ఏమో సార్ చెప్తా ఉంటారు.
తెనాలిలో ఉండరా వాళ్ళు?
తెనాలేనండి, ఐతానగర్లో ఉంటారు
ఐతానగర్లో ఉంటారు.
సార్. కుక్కలు వస్తున్నాయండి, ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు, చిన్నపిల్లలు ఎమ్మట పడుతున్నాయి, బాగా వస్తున్నాయండి.
కుక్కలా?
బాగుంది అది వాళ్ళు అన్నింటిలో కట్టుకుంటున్నారు పడిపోయి
మొన్న తెచ్చిన డబ్బుల్లో ఇది పెట్టండి, ఇది పెట్టండి, ఐతానగర్ది పెట్టండి. మొన్న మీకు చెప్పింది వచ్చిన ఎస్టిమేట్ వచ్చినాయా?
పెట్టినా వచ్చింది సార్.
ఇది పెట్టండి, ఈ కాలో పెట్టండి ఆ డబ్బుల్లో.
రోడ్డు సార్.
తీసేస్తాం.
తీసేయండి, ఇది తీసేసి రీప్లేస్ చేయండి.
బారు బారుకుంది బారుకుంది.
చూడండి, ఇదంతా మొత్తం పడిపోతుంది, ఎనీ డే పడిపోతుంది, అది ఇంకా ప్రాబ్లం అవుతుంది.
సొంతగా కట్టుకుంటున్నారు, పడిపోతుంది. మళ్ళీ దాన్ని మళ్ళీ కట్టుకోలేక.
మీకు పదిహేను రోజుల్లో నేను కట్టిస్తానమ్మా, ఓకేనా? పదిహేను రోజులు కట్టిస్తాను, కొత్త కాలువ కట్టిస్తాను. టేకప్ చేయండి.
మీకే తీసుకుని
నెక్స్ట్ నెక్స్ట్ థర్డ్ సాటర్డేకి నెక్స్ట్ థర్డ్ సాటర్డేకి ఒక ఛాలెంజ్గా తీసుకుందాం అని అంటున్నారు మేడం. మీలో కూడా స్ఫూర్తి వస్తే మీ అందరి టీంలో ఒక మార్పు తీసుకోవచ్చు.
అదే
ఒకరిని వేయండి దీనికి నోడల్గా, మేడం పికప్ చేయడానికి హెల్ప్.
సార్.
సీనియర్ ఆఫీసర్ని ఒకరిని వేయండి కోఆర్డినేట్ చేయడానికి. ఎవరికి వాళ్ళు మీరు డిసైడ్ చేసేయండి మంచి వాళ్ళని. ఇట్లా ఉంటే మనం ప్రతిసారి రావడం ఏదో చెప్పడం అది కరెక్ట్ కాదండి. యాక్షనబుల్ వర్క్ ఉండాలి, కనపడాలి మనకి. ఈ డివిజన్ తీసుకుందాం మ్యామ్. ఇదేంటి సిక్స్తా? ఏ డివిజన్ ఇది? ఫోర్త్. ఫోర్త్ డివిజన్ తీసుకోండి. ఈ రోజు నుంచి మీ అందరు కూడా సబ్ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేయాలి, ఓకేనా? ఒక వాట్సాప్ గ్రూప్ ఫామ్ చేయండి. సబ్ కలెక్టర్ గారు కూడా ఆ గ్రూప్లో ఉంటారు. ఏది మీ ఏడు మీ ఎంహెచ్ఓ మీ ఎంహెచ్ఓ లేడు, మీ వార్డు సెక్రటరీ ఎవరు? రమ్మన్ నగర్ దీపికలు ఇటు రండి. వార్డ్ సెక్రటరీ ఎక్కడ? ఏంది నీ పేరేందే? ఎప్పటి నుంచి పని చేస్తున్నావు నువ్వు?
టూ థౌజండ్ నైన్టీన్
నైన్టీ నుంచి ఇక్కడేనా?
అమరావతి ప్లాట్స్ ముప్పై ఒకటి
ఇక్కడికి ఎప్పుడు వచ్చావు?
టూ మంత్స్ అవుతుంది.
మీరు నగర దీపిక ఈ వార్డుకా అడ్మిన్?
నగర దీపిక అమ్మాయి.
నగర దీపికలు అందరూ ఇటు రండి, అందరు ఇటు రండి, నలుగురు ఇటు రండి, ఇటు రండి. నగర దీపికలు ఎవరైతే ఉన్నారో నలుగురు రాలేదా? ఎక్కడున్నారు? ఇందాక జా దాచేస్తున్నారు మీరు ఇట్లానే. అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఎక్కడున్నారు?
ఇందాక మీరు కనబడ్డారు సార్.
ఏరి నాకు సపరేట్ ఛానల్ పెట్టుకుంటా ఉంటాగా నువ్వు. దొరికిపోతే మాత్రం మీ అందరు చాలా ఇబ్బంది పడిపోతారు. చాలా క్లియర్గా చెప్తున్నాను నేను. నడిచిన నడిపించారు మీరు, చాలా జాగ్రత్త, అర్థమైందా? తెనాలి పెద్ద విషయం కాదు, అరగంటలో తెలిసిపోతుంది అందరికి ఏం చేస్తున్నారో, ఎవడేం చేశారో, ఎంత తీసుకున్నారో. You keep a watch on this person, is behaving very irregular. మొత్తం నింపేశారుగా,
చాలా ఇక్కడ ఉంది, అది వరకు లేదు.
ఎన్ని రోజులు అయింది ఇది కట్టి?
ఓన్లీ ఓపెన్ ఒకటి.
దిగుతల్లి కాదు, వన్ వన్ ఇయర్లో ఇట్లా ఉందా? అసలు నమ్మచ్చా మనం? ఒక సంవత్సరంలోనే ఇదే వాళ్ళు కట్టింది.
కారణం లేకుండా కట్టేసి
నేను వస్తాను నేను వస్తాను. ఏంది quality? January twenty twenty four, one year.
సంవత్సరం అయింది.
Open open అయింది.
నీ పేరేంటి చెప్పు, నీ పేరేంటి చెప్తావా? వదిలేమ్మా వదిలేమ్మా వదిలేమ్మా. నీ పేరేంటి? తీసేమ్మా, చైర్ తీసే. No, looks like you got them now. You're all scared.
బాగా మాటలు చెప్తారు సార్.
కాదు కాదు, మీరు ఇదే వచ్చిన ప్రాబ్లం. వ్యవస్థలో ఇన్వాల్వ్మెంట్ కాకపోతే ఎన్నం చేయాలి నాకు అర్థం కావాలి. స్టేషన్ అంటే గుంటూరు కాదుగా, చిన్నరావు స్టేషనేనా? ఎక్కడున్నారు వర్కర్స్? ఏరి ముప్పై నలుగురా మీకు కేటాయించింది? ముప్పై నాలుగులో పది మంది ఉన్నారు ఇక్కడ. ఎక్కడున్నారు మిగతా వాళ్ళు? ఎక్కడున్నారు? You ask, I want an answer. Why are you leaving them like that? Where are the rest of the people? Where are twenty four people? You initiate action against them. మీరు tell commissioner take action against them. తీసుకోండి. ఇవాళ నుంచి సబ్ కలెక్టర్ గారు, చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు, మీరు, మీతో పాటు ఇక్కడ ఉన్న సిబ్బంది ఒక గ్రూప్లో ఉంటారు. సబ్ కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, ఈ రోజు నుంచి వచ్చే నెల మూడో వారం వరకు ఒక ఛాలెంజ్గా తీసుకుని ఈ డివిజన్ మొత్తం చేద్దామని చెప్పారు. దయచేసి మీరు సహకరించండి. మిగతా కౌన్సిలర్స్ కూడా మీరు చెప్పండి అమ్మా. ఎవరు ఈ డివిజన్ సంబంధించిన మిగతా ముగ్గురు కౌన్సిలర్స్ కూడా చెప్పండి. సిబ్బంది మీరు కూడా, మీరంతా సీనియర్ కదా, మీరు చెప్పండి అమ్మా. సబ్ కలెక్టర్ గారు స్వయంగా ఉంటారు ఆ గ్రూప్లో. ప్రతిరోజు ఫోటోలు పెట్టాలి. మీరు చేసే పని మీకు ఆ ఇబ్బంది ఉంటే మీరు పెట్టండి. ఇమీడియట్గా సబ్ కలెక్టర్ గారు కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఓకేనా? దయచేసి ఇట్లా పొరపాటు జరగనివ్వకండి ఇంకోసారి. ఈ మూడు నాలుగు వారాలు మనం చేసి చూపిద్దాం, మనం ఏం చేయగలుగుతాం. ఇప్పుడు చూడండి, అసలు మీ మీ నించున్న చోట చూడండి, కనీసం అది దొరుకుతుంది. ఇప్పుడు అది చేసేది కలిసిపోతుంది మొత్తం.
కంగారుగా లేకుండా నిబ్బరంగా
ఉన్నంత వరకు తీసేయండి, తీసేసేయండి. ఇప్పుడు బాబ్ క్యాట్ లేదు, బాబ్ క్యాట్ రిపేరు. అవునండి, ఇంకో బాబ్ క్యాట్ కొనమని చెప్పాక పోయినసారి ఏమైంది?
అది కొటేషన్ తీసుకోమని చెప్పాను సార్. అది ఎన్హెచ్ ఒకటి
ఇంకా కొటేషన్లోనే ఉంటామా?
వాళ్ళు కాస్ట్ అవుతుంది చెప్పారు, కానీ దానికి ఎన్క్లోజ్ కొటేషన్ పెట్టమని చెప్పారు.
సేమ్ ఫర్మ్కి రిపీట్ ఆర్డర్ ఇవ్వండి మీరు. ఈ బాబ్ క్యాట్ బాగానే ఒకటే బాబ్ క్యాట్ ఒకటే బ్రాండ్ కదండి.
మేము డైరెక్ట్గా
వాళ్ళు వాళ్ళు కట్టేది కూడా ఇంకో స్థలం మీద వచ్చి కడుతున్నారు కదా వాళ్ళు.
మా ప్లాన్
ఏది ప్లాన్? ఏది డిజిటల్ కార్ ప్లాన్ లేదా?
కాదమ్మా, ఇది ఎంక్వైరీ చేశారు కదా ఫస్ట్ చెప్పండి.
అసలు నువ్వు లాగబాకు.
లాగా సార్
ఇప్పుడు ఇక్కడ ఉందా? తీ, అది అది తీ. అంతే అంతే చేయి.
మెయిన్ రోడ్
ఎక్కడెక్కడ తీసేసేసేయండి. చూడు అక్కడ ఇక్కడ ఇట్రా ఇట్రా, మెల్లగా మెల్లగా లాగా లాగేసి బయటికి. ఎందుకు పై పైన తీసేసి వదిలేశారు? ఇట్రా నువ్వురా, ఇది చూడు, ఈ రాయి పక్కన చూడు, అందులో రా. చెప్తున్నా, అవసరం అయితే తీర్మానం చేసి పెనాల్టీ పెంచండి. వేకెంట్ సైట్లు వన్స్ అండ్ ఫర్ ఆల్ మనం స్ట్రైట్నింగ్ చేసుకోవాలి, సరేనా? తీసుకోండి, యాక్షన్ తీసుకోండి, తీసుకోండి. అయ్యా నీకు చెప్పవసరం లేదు, నీకు పని ఏంటో నీకు తెలుసు, పని చేయాలి నువ్వు, అదేనా? You're senior, you know everything. బాగా మీరు మొత్తం వెళ్ళిపోతారా మీరు వెనకాల వరకు?
వెళ్తాం సార్.
వేసా ఇక్కడ ఏం పర్లేదు, రోడ్డు మీద. ఇది ఎక్కడ దొరికింది మీకు?
ఇక్కడదేనండి ఇది.
ఊడిపోయిందా?
ఈ రోడ్డు చూడిపోయింది.
ఒక్క నిమిషం ఆగండి. ఎక్కడ పోయినా మొక్క మాత్రం ఉండాలి. రీజా? ఓకే ఓకే, పర్లేదు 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 పర్లేదు. ముందు అది వేసేద్దాం. అది వేసే బాబు, అది వేసే. ఏం పేరు? Very good.
సంథింగ్.
మరి ఆయనకి ఆయనకి అవార్డు ఇవ్వాలి. సిటిజన్గా ఆయన అడుగుతున్నాడు మొక్క పెట్టమని. పిలిపించండి కమిషనర్ గారు. ఆయన చేతుల మీద ఆయనతోటి చేపిద్దాం మనం, రండి. ఏం మొక్కనా మీరు నీళ్ళు మీరే జాగ్రత్త చూసుకోవాలి మొక్కని.
Thank you. Swachh Andhra Pradesh అనే కార్యక్రమం కేవలం ప్రభుత్వ కార్యక్రమమే కాకుండా క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్యం పైన మనం ప్రభుత్వం నుంచి అందించే సౌకర్యాలు ప్రతి ఒక్కరికి చేరుతున్నాయా లేవా అనే దానిపైన ప్రతి నెల మూడో వారంలో ఈ కార్యక్రమం చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక సంకల్పంతో చేసిన కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు తెనాలిపట్నంలో చినరావూరు ప్రాంతంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డుల్లో ఈరోజు ఒక డ్రైవ్ లాగా చేసాం. సమన్వయపరచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ లోపం కనపడుతుంది. సిబ్బంది కొరత ఉందా లేదా అనేది ఇంకా రాబోయే రోజుల్లో కొంచెం లోతుగా ఆలోచించి ఇక్కడున్న వాస్తవ పరిస్థితులపైన ప్రతిరోజు సమీక్షించేటట్టు సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక వాట్సాప్ గ్రూప్ ఈ రోజు నుంచి ప్రారంభించబోతున్నాం. ఈ డివిజన్ వరకు ముందు ఒక ప్రయత్నం ఇక్కడ చేసి దీన్ని బట్టి ప్రణాళికాబద్ధంగా తెనాలి మున్సిపాలిటీ నలభై వార్డులో కూడా, అంటే తొమ్మిది డివిజన్లు ఉన్నాయి మనకి, తొమ్మిది డివిజన్లో కూడా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళడానికి ఆలోచన తీసుకొచ్చాం. చైర్పర్సన్ గారు కూడా, నేను కౌన్సిలర్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను, ప్రతిరోజు దీనిపైన సమీక్షించి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా కార్యక్రమాన్ని చేద్దామన్న ఆలోచనతో మేము ముందుకు వచ్చాం. దాదాపు పదకొండు నుంచి పన్నెండు కోట్ల రూపాయలు పారిశుద్ధ్యం పైన తెనాలి మున్సిపాలిటీ నుంచి పౌరులు కష్టపడి కడుతున్న ట్యాక్సుల ద్వారా మనకు వస్తున్న రెవెన్యూ ద్వారా మనం ఖర్చు పెడుతున్నాం. వీటిపైన మనం కొంచెం సమీక్షించాల్సిన అవసరం ఉంది. ఈ డివిజన్లో ప్రత్యేకంగా గతంలో కూడా నేను పాదయాత్ర చేశాను. ఉదయమే ఆరింటికి వచ్చి ఒకరోజు పరిస్థితులు అంత మెరుగుపడినట్టు నాకు కనపడలేదు ఈ రోజున. అది కొంచెం బాధ కలిగిస్తుంది. ఖచ్చితంగా ఒక సమగ్రమైన నివేదిక తెప్పించుకొని సబ్ కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను. మేము చేసే ప్రతి కార్యక్రమంలో కూడా అందరూ కూడా మనసు పెట్టి పనిచేయాలి. ఎందుకంటే ఇది అధికారులు తప్పు చేశారా లేదా ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదా అనే విషయం కాదు. అందరం కూడా సమిష్టిగా కలిసి ముందుకెళ్తేనే ఈ కార్యక్రమం విజయవంతంగా చేయగలుగుతాం. దయచేసి పౌరులందరూ కూడా నేను కోరుతున్నాను, తడి చెత్త పొడి చెత్త సేకరణలోనూ, అదేవిధంగా కాలువలో మేము ఎప్పుడైతే పూడిక తీస్తామో అదే కాలువలో మీరు మళ్ళీ వ్యర్థాలు అక్కడే పడేస్తే అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. గార్బేజ్ కలెక్షన్ ఖచ్చితంగా ఒక సైంటిఫిక్ మేనర్లో ముందుకు తీసుకెళ్ళాలి. దాదాపు మూడు వందల యాభై మంది సిబ్బంది ఉన్నారు మనకి తెనాలి మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం పైన. సో ఖచ్చితంగా వీళ్ళతో కూర్చుని కొంచెం అవగాహన పెంచే విధంగా వాళ్ళకి అందించాల్సిన అనేక సౌకర్యాలని దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకెళ్తాం. రాబోయే రోజుల్లో తెనాలిలో ఎక్కడ కూడా ఈ పారిశుద్ధ్యం గురించి ఇబ్బంది పడకుండా చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా నేను అందరికీ తెలుపుకోవాలి.
ఖాళీ స్థలాల్లో చెత్త చెదారం పరిస్థితి పబ్లిక్ ఇబ్బంది అవుతుంది.
వాస్తవంగా ఈ సందుల్లో పర్యటిస్తున్నప్పుడు చాలామంది పాపం ఇన్ని రోజులు సహనంతో వాళ్ళు ఓపిక పట్టారు. ఆ స్థల యాజమాన్యులు ఎవరున్నారో ఎక్కడున్నారో కూడా వాళ్ళకి తెలియదు, ఖాళీగా వదిలేశారు. అక్కడ ఈ రోజున విపరీతంగా చెత్త మొక్కలు పెరిగిపోవడం, చెట్లు కూడా మేము పెరిగిపోవడం, అక్కడ పాములు కూడా ఖచ్చితంగా ఉంటాయి ఆ ప్రాంతంలో. సో వాటిని చూసి వాళ్ళు ఆందోళనకరంగా ఉన్నారు. మహిళలు కూడా చాలామంది ఆవేదనతో వ్యక్తపరిచారు. దానిపైన నేను కమిషనర్ గారిని, అదేవిధంగా తహసీల్దార్ గారిని సమిష్టిగా ఒకసారి ఒక డ్రైవ్ లాగా పెట్టి పట్టణంలో ఉన్న ఈ ఖాళీ స్థలాలన్నింటినీ కూడా ప్రొటెక్ట్ చేసే విధంగా దానికి సంబంధించిన యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాలి. తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా పెనాల్టీ ఉంటుంది. గతంలో కూడా నేను చెప్పాను, మూడు వేల రూపాయల వరకు పెనాల్టీ ఏమని చెప్పాను. ఆ నగదు ఆ అమౌంట్ పెంచాలనుకుంటే కౌన్సిల్ తీర్మానం చేసి చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఫర్మ్ యాక్షన్ ఉంటే తప్ప ఆ మార్పు కనపడేటట్లేదు. తీసుకోవాల్సిన బాధ్యత అవసరం కూడా మనందరికీ ఉంది.